mangalagiri మండలం ఆత్మకూరులోని బాపూజీ విద్యాలయంలో students lead curriculum S L C కార్యక్రమం ఘనంగా జరిగింది. పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులు స్వయంగా తయారు చేసిన వివిధ కళారూపాలను, వైజ్ఞానిక పరికరాలను ప్రదర్శించి వాటి పనితీరును, ఆవశ్యకతను వివరించారు. ఎస్ఎల్సి కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు పాఠశాల యాజమాన్యం అభినందనలు తెలిపారు. ఔత్సాహిక విద్యార్థులను ప్రోత్సహించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా lead academic excellencer Sudhakar, lead financial manager Shiva, Bapuji Vidyalayam chairman Tulasiram మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో విమలారాణి, ఆయేషా, పూజ, ఝాన్సీ లక్ష్మీబాయి, ప్రకాష్ బాబు, స్వాతి, వెంకటేశ్వరరావు, దత్తారావు, శ్రీవిద్య, లలిత దుర్గా తదితరులు పాల్గొన్నారు.
బాపూజీ విద్యాలయంలో సైన్స్ ఎక్స్పోలో భాగంగా ఈరోజు స్టూడెంట్ లీడ్ కాన్ఫరెన్స్ అని ఒక కార్యక్రమం ఏర్పాటు చేశాం. చాలా సంతోషం. విద్యార్థులు మరి వారి యొక్క టీచర్ల సహాయంతో, వారి తల్లిదండ్రుల సహకారంతో, మరి బాపూజీ విద్యాలయం మేనేజ్మెంట్ వారి సమన్వయంతో ఈరోజు ఒక వంద ప్రాజెక్టుల దాకా మంచి ప్రాజెక్ట్స్, సైన్స్ ప్రాజెక్ట్స్, అదేవిధంగా కల్చరల్ కొన్ని ప్రాజెక్ట్స్ అవి చేసి మరి వారి యొక్క తల్లిదండ్రులను, అదేవిధంగా మా యొక్క అతిథులను అందరినీ మరి ఆహ్లాదపరిచారు, సంతోషపరిచారు. మంచి ప్రాజెక్ట్స్ చేశారు. మరి బాపూజీ విద్యాలయంలో ఇంత సువిశాలమైన ప్రాంగణంలో, ఆహ్లాదకరమైన వాతావరణంలో మరి ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా మంచి కరికులంతో ఈరోజు మంచి ప్రాజెక్ట్స్ చేసిన బాపూజీ విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా వారికి సహకరించిన టీచర్స్కు, వారి తల్లిదండ్రులకు బాపూజీ మేనేజ్మెంట్ తరపున వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు టీచర్స్ కూడా చాలా సంతోషంగా, ఉత్సాహంగా విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
విద్యార్థులు ప్రదర్శించినటువంటి ఈ సైన్స్ ఎగ్జిబిషన్ ఏదైతే ఉందో అది మళ్ళీ ఒక మారు విద్యార్థిని విద్యార్థుల్లో అంతర్లీనంగా దాగున్నటువంటి ప్రతిభని వెలికి తీయటానికి మనం ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాల్సిన అవసరం ఉందని, అలాగే బాపూజీ యాజమాన్యం వారు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసి విద్యార్థుల్ని ఎంతగానో ప్రోత్సహిస్తే రాబోయే కాలంలో వీళ్ళే మరొక సివి రామన్, ఏపీజే కలాం లాంటి మహనీయుల సరసన చేరుకుంటారని నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ.
యాజమాన్యాన్ని, బాపూజీ విద్యాలయం యాజమాన్యాన్ని, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని, విద్యార్థిని విద్యార్థుల్ని దీనికి ఎంతగానో తమ వంతు సహకారాన్ని అందించిన తల్లిదండ్రులకి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు.
ఈరోజు మన బాపూజీ విద్యాలయంలో పిల్లలందరూ ఎంతో చక్కగా ఈ ఎస్ఎల్సి టూ ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్నారు. చిన్న తరగతుల నుంచి పెద్ద తరగతుల పెద్ద తరగతుల వరకు అందరు పిల్లలు దీనిలో పార్టిసిపేట్ చేశారు. చాలా చాలా కృత్యాలు వాళ్ళు చేశారు. వాటన్నిటినీ చాలా అభినందించవలసిన చా చాలా అభినందనీయంగా తయారు చేశారండి. దానికి టీచర్స్ సహాయ సహకారాలు కూడా ఎంతగానో, వాళ్ళు కూడా చాలా శ్రమపడి వా విద్యార్థుల్ని ఈ విధంగా తయారు చేశారు. ఈ ప్రోగ్రాం మా పాఠశాలలో జరుపుకుంటున్నందుకు మా చైర్మన్ గారైన తులసిరామ్ గారు ఈ అవకాశాన్ని మాకు కల్పించినందుకు ఆయనకి మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
బాపూజీ విద్యాలయం జరుగుతున్న సైన్స్ లీడ్ గురించి నేను మాట్లాడుతున్నాను. పిల్లలు నిజంగానే బాగా చేశారు ఈ ప్రాజెక్ట్ వర్క్స్. టీచర్స్ అలాగే వాళ్ళ తల్లిదండ్రులు కూడా బాగా సహకరించారు దీనికి. పిల్లల యొక్క నైపుణ్యం పెరగడానికి ఇది ఒక అవకాశం. ప్రతిసారి కూడా పిల్లల పిల్లల యొక్క ప్రతిభను గుర్తించడానికి ఇలాంటి ప్రతిసారి చేయాలని నేను కోరుకుంటున్నాను.
Thank you for giving for uh, giving this opportunity. In my school, there are so many activities they provide to us. We have so enjoyed this in the school, this study. In ground, in the P T sir also helps to play any game very well. All the teachers gives the very good subject and knowledge to us.
Today we conducted S L C two student-led conference in Bapuji Vidyalayam near Srisail Nagar. So student-led conference means in lead it's a part, it's a part. So student-led conference means science exhibition. So students participated in different types of projects like maths, not even in science but also maths, Telugu and Hindi and English. In science, there are projects like volcano eruption and how earthquakes are occurs and, and different types of projects included. In maths, types of graphs and addition and subtraction by using lead resources. And in Hindi, there are different types of fruits, carving, and in Hindi there are pronouns, sanya chart, and in English, uh, parts of speech and a- action words, action words. So not even in, not even in studies.
Good afternoon, every, everyone. Today we conducted S L C two program. Uh, it, it successfully completed.
Thank you for our management who supports us to do these projects, and thank you for our parents who encourages us to uh, do these projects and successful program. And uh, not only in studies, uh, in all programs they are encouraging, uh, in games, and they are going, they are going uh, outside and playing in the states wise, uh, district level games. And we are uh, encouraging in so many activities uh, like dance, meditation, cultural activities.
Sir రండి
ఇవాళ మా సౌహార్ద ప్రతినిధులు మీరు, మిమ్మల్ని సౌహార్ద ప్రతినిధులు
సార్. సార్ అయ్యయ్యో, అంతా భగవంతుడి సంకల్పం మేరకే జరుగుతుంది సార్.
విశిష్ట అతిథులు రండి సార్.
వెళ్తాము.
వీడియో.
My name is Paramajit. I am studying U K G. My school name is Bapuji Vidayalayam. This is my project. My project name is Cube. It has, it has. Thank you, sir. Good morning, sir. My name is Leela Priya. I am from fifth class.
Hi.
Good morning, sir. My name is Leela Priya. I am from fifth class. Today's my project name is Earthquake. Earthquake means earth-related disasters. When this is the disturbance of the movements of these plates, the crust shakes and causes an earthquake. What to do during an earthquake? Inside, outside. Inside. If you are indoors, move away from furniture that can fall on you. Fall on you. Outside. If you are out, outdoors, move to a clear area away from buildings and trees. Move away furniture. Don't cover the table, fall down it. Thank you, sir. Have a, have a wonderful
Suryanarayana. I am studying fifth
Good morning, sir. My, my name is Balu Suryanayana. I am studying fifth class. This is my project, hydraulic crane. Cranes, crane is a machine used in moving heavy loads. Cranes are commonly used in construction sites, ports and factories for moving heavy materials. There are several types of cranes, including the including the tower cranes, weight cranes, and overhead cranes. Cranes are operated by a trained worker now as a moving the load and hoist mechanism for controlling the load. Cranes are capable for lifting the weight ranging a few tons to several hundred tons. They, they have revolutionized.
Savitribai Phule was an Indian social reformer, educationist, poet from Maharashtra. She is the first female teacher in India and she is the mother of India. Thank you.
Okay, good.
Our project name is water alarm. Water alarm is a small device అయ్యి వైర్ కనెక్ట్ అయ్యి వాటర్లో నుంచి వాటర్ కరెంట్ పాస్ అయ్యింది కదా సార్, అందుకని చెప్పి వాటర్ వాటర్లో వైర్ పెడతారు. అప్- అప్పుడు ఏదైతే వాటర్ పైకి వస్తుందో దాన్ని it's sir matter. Thank you sir.
Deep in the earth, it is so hot. Some rocks slowly melt and become a thin crust and fall.
Lava లాగా.